షా డీప్ ఫేక్ ప్రసంగం వీడియో సృష్టికర్త అరెస్టు. ఏఐసిసి సోషల్ మీడియా జాతీయ సమన్వయకర్త అరుణ్ రెడ్డిని సూత్రధారిగా తేల్చిన పోలీసులు. దీని వెనుక కాంగ్రెస్ ప్రముఖుల హస్తం ఏమైనా ఉందా అనే కోణంలో విచారణ అనే ఒక వార్త చూడొచ్చు ఇక్కడ. రిజర్వేషన్లను మేము అధికారంలోకి వస్తే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను ఎత్తివేస్తామని చెప్పేసి అమిత్ షా అన్నట్టు ఒక డీప్ ఫేక్ వీడియోను ఇప్పటికీ సర్క్యులేట్ చేస్తున్నారు అనధికారికంగా వీరికి ఉన్నటువంటి వాట్సాప్ యూనివర్సిటీల్లో. ఆ విషయం మనం గుర్తుంచుకోవాలా. దాని కేంద్రంగా ఒక పెద్ద కేసు నమోదైతే ఇదిగో ఇతగారు అరెస్ట్ అయ్యాడు, సూత్రధారి ఇతనే అంట. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రసంగ వీడియోను డీప్ ఫేక్ గా సృష్టించిన వ్యక్తిని ఢిల్లీ స్పెషల్ సెల్ పోలీసులు శుక్రవారం అర్ధరాత్రి అరెస్టు చేశారు. అమిత్ షా వీడియోను ఏఐసిసి సోషల్ మీడియా విభాగం జాతీయ సమన్వయకర్త అరుణ్ రెడ్డి డీప్ ఫేక్ చేశారని పోలీసులు నిర్ధారించారు. దీని వెనుక కాంగ్రెస్ ప్రముఖుల హస్తం ఏమైనా ఉందా అనే కోణంలో విచారణ చేపట్టారు. మెదక్లో ఏప్రిల్ 23న నిర్వహించిన సభలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా మాట్లాడుతూ మళ్లీ అధికారంలోకి వస్తే మత ప్రాతిపదికన అమలవుతున్న ముస్లిం రిజర్వేషన్లను రద్దు చేస్తామని ప్రకటించారు. కానీ ఆ వ్యాఖ్యలకు సంబంధించిన వీడియోను అరుణ్ రెడ్డి ఎడిట్ చేసి తాము అధికారంలోకి వస్తే ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు ఎత్తేస్తామని షా అన్నట్లుగా యాడ్ చేశారని ఢిల్లీ పోలీసులు చెప్పారు. అనంతరం ఆ వీడియోను ఏఐసిసి అలాగే ఎన్ఎస్యుఐ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అన్ని వాట్సాప్ గ్రూపుల్లో అరుణ్ రెడ్డి పోస్ట్ చేశారని పేర్కొన్నారు. షా డీప్ ఫేక్ వీడియోను వీక్షించిన నెటిజన్లు బీజేపీపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. అలాగే దీనిపై ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే, ఆ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సహా మరికొందరు పార్టీ నేతలు స్పందించారు. బీజేపీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరుగుతుందని వారు బహిరంగ సభల్లో చెప్పారు. ఈ వ్యాఖ్యలపై స్పందించిన కేంద్ర హోంశాఖ Indian cyber crime coordination centre I4C ద్వారా ఢిల్లీ పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీనిపై గత నెల 28న ఢిల్లీ స్పెషల్ సెల్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. వీడియో సృష్టికర్త అరుణ్ రెడ్డి కాగా దాన్ని వైరల్ చేసింది మాత్రం తెలంగాణకు చెందిన వ్యక్తేనంటూ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ ఇప్పటికే ఢిల్లీ స్పెషల్ సెల్ పోలీసులకు నివేదించింది. దీంతో ఇందుకు సంబంధించిన ఆధారాలను ఆదివారంలోగా తమకు సమర్పించాలని ఎక్స్తో పాటుగా ఫేస్బుక్ను పోలీసులు కోరారు. ఆదివారంలోగా ఆ డీప్ ఫేక్ వీడియోను, అంటే ఇవాళలోగా ఆ డీప్ ఫేక్ వీడియోను సోషల్ మీడియాలో తొలిసారి పోస్ట్ చేసిన వ్యక్తిని గుర్తించి అరెస్టు చేయనున్నారు అనేది ఇక్కడ వార్తగా మనం గమనించవచ్చు. సో మొత్తంగా ఈ డీప్ ఫేక్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇలాంటి వాటిని వాడి ఎప్పుడు కూడా డిజిటలైజేషన్ లేదా సోషల్ మీడియా ఇవన్నీ మంచివే, కానీ అవి వాడే వాళ్ళ యొక్క ఆలోచనల బట్టి చెడ్డదిగా మారుతోంది. సో సోషల్ మీడియాను వాడే వాళ్ళు చెడ్డోళ్ళు ఉండొచ్చు, కానీ సోషల్ మీడియా చెడ్డది కాదు. ఇక్కడ అనవసరమైన అబద్ధాలతో ఈసీ నియమ నిబంధనల్ని ఉల్లంఘించడమే కాకుండా కేంద్ర హోంమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తిపైన కూడా బురద జల్లే ప్రయత్నం చేశారు అంటే ఇది నిజంగా వీరి యొక్క సంకుచిత చర్య అండ్ దీన్ని పక్కాగా ఎట్టి పరిస్థితుల్లో ట్యాకిల్ చేయాల్సినటువంటి అంశమే. ఇలాంటి చర్యలకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే కొన్ని కొన్ని చిన్న చిన్న ఫేక్ వార్తలు అనేవి తీవ్ర స్థాయిలో రిజల్ట్పై ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా చూపించటం నిజంగా అతిపెద్ద నేరాల్లో ఒకటి.